ఇప్పుడు ఈ ఏరియాలో మా ఫ్రెండ్కి డైమండ్ దొరికిన ప్లేస్కి మనం వెళ్దాం. ఈ కాలువ దాటాలి, కాలువ వాటర్ వస్తున్నాయి ఇప్పుడు. ఈ గ్రామం పేరు వేరు, కానీ వజ్రాలకు వచ్చిన పేరు మాత్రం వేరే గ్రామం పేరుతో ఉంది. ఈ గ్రామం వజ్రాలు అని అనరు. వాస్తవంగా వాటర్ చాలా బాగున్నాయి. ఈ ఊరి పేరు అప్పల నరసింహాపురం అయితే గండ్రాయి వజ్రాలు గండ్రాయి వజ్రాలు అంటారు. మరి ఎందుకంటారో నాకు కూడా తెలియదు. పక్కనే ఉంది, కాకుంటే ఆ ఊరు అందరికీ తెలుసు కాబట్టి ఆ ఊరి పేరు చెప్తారేమో, నాకు తెలియదు. ఎక్కడ నుంచి ఇది ప్రైవేట్ పొలం. ఇక్కడ తవ్వుకోవడాలు అలాంటివి ఏమీ అలో చేయరు. గ్రామస్తులంతా మంచోళ్ళే. పైపైన చూసుకొని వర్షం పడ్డప్పుడు ఏదైనా దొరికితే తీసుకొని వెళ్ళొచ్చు మనము. ఇప్పుడు ఇక్కడంతా కూడా ఈ కాకిరాయి అంటారు. అంటే ఇదిగోండి ఐరన్ హోర్ ఉంటుందన్నమాట. ఇగో ఈ ఐరన్ హోర్ ఉంటుంది. ఇగో ఇలాంటి ఐరన్ హోర్ అనేది అంటారు దీన్ని. ఈ ఐరన్ హోరు తీయడానికి అప్పట్లో తవ్వకాలు చేశారు. ఇక్కడ తవ్వకాలు చేసినప్పుడు ఆ diamonds అనేవి బయటపడ్డాయి అన్నమాట. ప్లస్ ఈ కెనాల్ ఉంది కదా, మనం ఇప్పుడు వచ్చిన కెనాల్ కూడా తీసినప్పుడు ఒక 20 ఫీట్లు అలా తవ్వినప్పుడు కూడా ఆ మట్టి ఎవరైతే పొలాల్లో వేసుకున్నారో ఆ పొలాల్లో కూడా ఎక్కువ శాతం దొరికాయి. కానీ వాల్యుబుల్ diamonds దొరుకుతాయి ఇక్కడ. 20 సంవత్సరాల క్రితం విరివిగా దొరికేవి. ఇప్పుడు తవ్వడాలు అవి లేవు కాబట్టి సాధారణంగా మీరు పై పైన వర్షాలు పడ్డప్పుడు చూసుకోవచ్చు. ఈ మొత్తం ఏరియా అన్నమాట. ఈ కెనాల్ పక్కన ఉన్న పొలాలు ఏవైతే ఉన్నాయో దాదాపు 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు ఉంటుంది అక్కడి వరకు కూడా. ఇగోండి బిల్డింగ్ ఉంది కదా, అది మన శ్మశాన వాటిక, వైకుంఠధామం ఉంది అక్కడ. అప్పల నరసింహాపురం వైకుంఠధామం వరకు ఈ కెనాల్ వరకు 2 కిలోమీటర్లు ఉంటుంది దాదాపు. ఈ 2 కిలోమీటర్ల వరకు పక్కన పొలాల్లో మనకు diamonds అనేవి దొరుకుతాయి అన్నమాట. అయితే మా ఫ్రెండ్కి దొరికిన ప్లేస్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఇక్కడ అన్నమాట.
ఇక్కడ మా ఆవిడ అదృష్టం వరించింది, వజ్రం దొరికింది. దాదాపు 4.5 క్యారెట్లు అలా ఉంది ఆ వజ్రం దొరికింది మా వానికి. ఈ ఏరియానే అనమాట. ఇగో ఈ ఏరియాలో ఈ రాళ్ల మధ్యన పైనే దొరికింది. వాని దశ తిరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, కానీ పొలాల టైంలో రావద్దు, ఏదున్నా సరే సమ్మర్లో పొలాలు కటింగ్ అవుతాయి కదా, జూన్ తొలకరి వర్షాలప్పుడే రావాలి. ఇక్కడ కూడా పంటలు అవి ఏమి అయినప్పుడు వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు. పై పైన ఏమి అనరు వీళ్ళు కూడా. గ్రామం మంచి గ్రామం ఇది, అప్పల నరసింహాపురం. గండ్రాయి పక్కన ఉంటుంది, కాకుంటే గండ్రాయి వజ్రాలని పేరు. పై పైన చూసుకోవచ్చు. మొత్తం ఇలా ఐరన్ హోర్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ రాళ్లలో జాగ్రత్తగా మనం దోలాడుకుంటే ఏమన్నా వస్తాయి. చూద్దాము. ఇలా క్రిస్టల్స్ రూపంలో ఉంటాయండి. క్రిస్టల్స్ మెరుపు ఉంది కదా, ఇలా క్రిస్టల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ ఐరన్ హోర్తో పాటు ఇక్కడ వజ్రాలు బయటపడ్డాయి అన్నమాట. అడపాదడపా మన గొర్రెలు కాసే వాళ్ళకి దొరుకుతూనే ఉంటాయి. పక్కన జగ్గయ్యపేట గ్రామం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి సేల్ చేస్తుంటారు వాళ్ళు. బయటకి ఎవరికి చెప్పరు, అయినా తెలుస్తూ ఉంటుంది ఊళ్ళో ఎవరికైనా దొరికితే.